ఒక రైతు దగ్గర ఒక గుర్రము ఒక మేక ఉన్నాయి. గుర్రానికి జబ్బు చేసింది. పశువుల డాక్టర్ వచ్చి, గుర్రానికి వైరస్ సోకింది, మూడు రోజులకు మందిస్తాను, తగ్గకపోతే చంపేయాల్సి వస్తుంది, లేకపోతే మిగిలిన వాటికి కూడా ఈ రోగం సోకిపోతుంది అని చెప్పాడు. ఆ విషయం మేకకు తెలిసింది. మొదటి రోజు రైతు గుర్రానికి మందిచ్చాడు. గుర్రం లేవలేదు. మేక గుర్రంతో, ధైర్యంగా ఉండి కోలుకో, లేకపోతే చంపేస్తారు అని చెప్పింది. రెండవ రోజు మందిచ్చాడు రైతు. అయినా సరే గుర్రం లేవలేదు. మేక గుర్రం దగ్గరికి వచ్చి, లే మిత్రమా లే, నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పింది. మూడవ రోజు కూడా మందిచ్చాడు. ఈ గుర్రం కోలుకునేలా లేదు, ఇక చంపేయాల్సి వస్తుందేమో అని అనుకున్నాడు. మేక గుర్రం దగ్గరికి వచ్చి, లే మిత్రమా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పటికీ లేవలేవు, నువ్వు పెద్ద ఛాంపియన్వి, లే అంటూ ధైర్యం చెప్పింది మేక. మేక ఇచ్చిన ధైర్యానికి గుర్రం ఒక్కొక్క అడుగు వేసి నడవడం మొదలుపెట్టింది. అది చూసిన రైతు, బ్రతకదు అనుకున్న గుర్రం లేచి పరిగెడుతుందే అంటూ పక్కనే ఉన్న మేకను కోసి దాని మాంసంతో అందరికీ విందు చేశాడు. సుబ్బి పెళ్లి ఎంకిసావుకొచ్చినట్టు అయ్యింది. బాగా పనిచేసే వాళ్లకు బహుమతులు దొరకవు, పైపెచ్చు బలైపోతారు. మీ నైపుణ్యాన్ని ప్రావీణ్యాన్ని ప్రస్ఫుటంగా కనిపించేలా మిమ్మల్ని మీరు మలుచుకుంటేనే ఎదుగుదల, గుర్తింపు వస్తాయి.